మన ఫాలోవరు ఒకళ్ళు అడిగారండి క్వశ్చను, మీరు ఎందుకండి కా cornersలో ప్లాంట్స్ పెడతారు అని. నాకెందుకనో మల్టీ క్రాపింగ్ చేసేటప్పుడు cornersలో పెడితే ఏ ప్లాంట్కి ఆ ప్లాంటు ఎనర్జీ దొరికి హార్వెస్ట్లు బాగా వస్తాయని నమ్ముతానండి నేను. ఇది నేను ఫస్ట్ నుంచి గార్డెన్ చేసేటప్పటి నుంచి ఇలాగే చేస్తాను. మామూలుగా అంటే కుండీల్లో మనం పెంచుకునేటప్పుడు స్క్వేర్ ఫీట్కి అంటే ఒక అడుగుకి ఒక మొక్క పెట్టుకోవచ్చు. ఇలా నేను కార్నర్లో పెట్టే పని అయితే రెండు పట్టే ప్లేస్లో మూడు పెట్టినా కానీ ఆరోగ్యకరంగా ఉంటాయండి. కానీ నేను మట్టి పైదాకా పోసుకుంటాను. ఇక్కడ చూడండి టమోటా ప్లాంట్ ఎంత బుషీగా పెరిగిందో. అలా అని పచ్చిమిరపకాయలకి ఎనర్జీ సరిపోలేదా అంటే ఇదిగోండి పచ్చిమిరపకాయ ప్లాంట్ కూడా ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ మీద ఉంది. ఇక్కడ కూడా సేమ్ అండి, cornersలోనే ప్లాంట్స్ పెట్టుకొని ఉన్నాను. మిడిల్లో అయితే ఏం పెట్టుకోలేను. టమోటా ప్లాంట్ విపరీతంగా కాస్తుంది. ఆల్రెడీ దీంట్లో ఇంకొక టమోటా ప్లాంట్ కూడా వచ్చి హార్వెస్ట్లు అంతా అయిపోయి కాపు కూడా అయిపోయింది. పచ్చిమిరపకాయ పాటికి పచ్చిమిరపకాయ హా హెల్దీగా పెరుగుతుంది. ఇక్కడ కూడా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. మామూలుగా ఈ మాత్రం కంటైనర్లో స్క్వేర్ ఫీట్ లెక్కనైతే మూడు పెట్టుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు నాలుగు ప్లాంట్స్ పెట్టున్నా. ముందైతే ఐదు పెట్టేదాన్ని, ఐదు పెట్టున్నాను, ఒకటి హార్వెస్ట్లు అయిపోయింది. ఏ ప్లాంట్కి ఆ ప్లాంట్ ఇండివిజువల్గా హెల్దీగానే పెరుగుతున్నాయి. దూరం ఎక్కువ ఉంటే షేరింగ్ ఈక్వల్గా ఉంటుంది అనిపిస్తుంది. పక్క పక్కనే ఉన్నారంటే ఒకటి వీకు ఒకటి స్ట్రాంగు అట్లా అవుతుంది అనమాట, న్యూట్రిషన్స్ దొరకక. నా ఇది నా పర్సనల్ ఒపీనియను. అందుకోసం నేను ఏ మొక్కనైనా ఏ కంటైనర్ అయినా ఇక్కడ కూడా చూడండి కార్నర్లోనే వేసున్నాను. ఇండివిజువల్గా గ్రో చేసుకునే పని అయితే మిడిల్ ఆఫ్ the కంటైనరే పెడతానండి. అంటే ఒక కుండీలో ఒక మొక్కే పెట్టే పని అయితే, ఒక కవర్లో ఒకటే పెట్టే పని అయితే మాత్రం మిడిల్ ఆఫ్ the container పెడతాను. మల్టీ క్రాపింగ్ అయితేనే కార్నర్స్ పెడతానండి. దీంట్లో ఫస్ట్లో ఐదు మొక్కలు పెట్టాను, రెండే బతికాయి. మళ్ళా సెకండ్ టైం విత్తనాలు వేసుకున్న వాటిలో మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇక్కడ కూడా cornersలో పెట్టిన మొక్కలు కూడా చాలా అంటే చాలా ఆరోగ్యకరంగా పెరుగుతాయండి. ఇక్కడైతే ఈ ఫ్రిడ్జ్ కంటైనర్లో ఒక కార్నర్లో టమోటా మొక్క ఉంది, ఒక కార్నర్లో వంగ మొక్క ఉంది. వంగ మొక్కకు వంగ మొక్క పెరుగుతుంది, టమోటా మొక్కకు టమోటా పెరుగుతుంది. మామూలుగా అయితే ఈ మాత్రం కంటైనర్లో మనము ఒకటి కానీ రెండు కానీ పెట్టుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు మూడు పెట్టున్నాను, మూడు ఆరోగ్యకరంగానే ఉన్నాయండి. ఇవి రెండు ఫస్ట్లో పెట్టాను, వీటికి హార్వెస్ట్లు అవుతున్నాయి. ఇక్కడ మళ్ళీ కార్నర్లో ఒక వంగ మొక్క పెట్టుకుంటే ఇది కూడా ఆరోగ్యకరంగానే పెరుగుతుంది. టూ కేజెస్ బాలామృతం కవర్లోనే చూడండి పచ్చిమిరపకాయలు ఎంత బాగా వచ్చాయో. టమాటాలు, వంకాయలు, వంకాయలు, గుత్తి బీరకాయలు, చిట్టి బీరకాయలు, హాయ్ ఎవ్రీవన్, ఇది ఒక హార్వెస్ట్ వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు హార్వెస్ట్ వచ్చి మునక్కాయల నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. మునక్కాయలు టూ ఫీట్ పైనే ఉన్నాయి. మనము హార్వెస్ట్ చేసుకుంటేనే మిగతా కాయలు అనేది పెద్ద సైజులో వస్తాయి. మనం టెర్రస్ గార్డెన్ మీద గ్రో చేసుకుంటున్నాం కాబట్టి గ్రో చేసుకోవటం ఎంత ఇంపార్టెంటో హార్వెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. టూ రెండు మునక్కాయలు కోస్తున్నానండి. టెర్రస్ మీద పెంచుకునేటప్పుడు ఆరు అడుగులకు పైన మనము చెట్టును పెంచకూడదండి. ఎక్కడికక్కడ ట్రిమ్ చేసుకుంటూ ఉండాలి, అయిపోయినాయి అయిపోయినట్లు. అప్పుడే ఎక్కువ హైట్కి వెళ్ళకుండా బుషీగా కాయలు అనేది వస్తాయి. మాది సంవత్సరం మొత్తం కాయలు కాస్తానే ఉంటుందండి. మీరు మునగ చెట్టుని కొమ్మ ద్వారా పెట్టుకున్నా లేదా విత్తనం ద్వారా పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా కానీ ఆరు నెల ఆరు నెలలకే హార్వెస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇవి రెండు హార్వెస్ట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చిట్టి బీరకాయలు అండి, ఇన్ని బీరకాయలు వచ్చాయి. నెక్స్ట్ వంకాయలండి. ఇక్కడ రౌండ్ వంకాయలండి. టమోటా ఇక్కడ కూడా ఉన్నాయండి, రెండు టమోటాలు ఉన్నాయండి. హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక టమోటా ఉందండి. ఇవి నాకు ఇంట్లో విత్తనాలు పడి వచ్చిన మొక్కల నుంచి వస్తున్న కాయలు. అందుకని ఒక కాయ నాటుకాయ అయితే ఒక కాయ హైబ్రిడ్ కాయ అట్లా ఉంటాయండి. ఇది చూడండి, ఈ షేప్లో ఉంటే నాటుకాయలండి. ఇలా సన్నగా పొడవుగా ఉంటే ఇవి హైబ్రిడ్ కాయలు. మనం కోసుకునేటప్పుడు ఈ తొడాలతో పాటు కోసుకుంటే త్వరగా కుళ్ళిపోవండి. ఇన్ని టమోటాలు వచ్చాయండి హార్వెస్ట్కి. పచ్చిమిరపకాయలండి. ఈ చిట్టి పచ్చిమిరపకాయలు నాకు అన్నిటికంటే బెస్ట్ అనిపిస్తాయండి. పెద్ద చీడలు రావు, త్రీ ఇయర్స్ పైనే ఉంటున్నాయి పచ్చిమిరపకాయ చెట్లు కూడా. నేనైతే పచ్చిమిరపకాయలు గ్రో చేసుకునేటప్పుడు ఇది బెస్ట్ అని చెప్తాను.
తోటలు చేసే వాళ్ళకు కూడా పచ్చిమిరపకాయలు చాలా డిఫికల్ట్ అండి. వీటికి ఎక్కువ చీడ వస్తుంది ఫ్లవరింగ్ స్టేజ్లో. కానీ ఆ టైంలో కానీ ఇవి తట్టుకున్నాయంటే మొక్కలు మంచి హార్వెస్ట్లు వస్తాయి. చూడండి ఎన్ని వస్తున్నాయో. ఒక మొక్కకే చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఒక ప్లాంట్కేనండి ఇవి. ఇక్కడ ఇంకొక ప్లాంట్ ఉంది, ఇది చిన్న బాలామృతం కవర్లో పెట్టాను. ఇవి కూడా బాగా పెద్ద సైజులో వస్తున్నాయి కాయలు. ఇన్ని పచ్చిమిరపకాయలు అండి. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. చాలా సులభంగా పెంచుకోవచ్చు, ఏ సీజన్ వెజిటేబుల్ ఆ సీజన్కి. అయిపోయిన మొక్కలని, అంటే లాస్ట్ ఈల్డింగ్ అయిపోయి ఉంటాయి కదా టమోటా చెట్లు, వాటన్నిటిని ఇట్లాగా కుండీ అడుగు భాగాన వేసుకొని పైన మట్టి వేసుకొని కుండీలు నింపుకుంటూ ఉంటే మళ్ళీ మనకి సాయిల్ అనేది జర్మినేట్ అవుతుంది. ఇక్కడ కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేద్దాం. వీటిని పది నుంచి పదిహేను రోజులు ఇలాగా కిందంతా చెత్త వేసుకొని నిండాక పైన కొంచెం మట్టి వేసుకొని పది నుంచి పదిహేను రోజుల తర్వాత విత్తనం కానీ మొక్క కానీ పెట్టుకోవచ్చు. ఇమీడియట్గా పెట్టుకుంటే మాత్రం దాంట్లో నుంచి వేడి వచ్చి మొక్క వచ్చినా కానీ చనిపోతుంది. మినిమం పది రోజులు వాటిని వదిలేసేసి ఆ తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.